పెళ్లి పిల్లని ఎంత ముద్దుగా రెడీ చేస్తున్నారో పెళ్ళికి కావాల్సిన సామాన్లను కూడా అంతే అందంగా రెడీ చేస్తున్నారు. సో వాటిలో కొన్ని వస్తువులను చూసేద్దాం. కంప్లీట్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. Hello everyone, welcome back to House of Subkuchh. ఇవన్నీ నేనే చేశానన్నమాట, మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లికి కావాలి అంటే. సో ఇది వచ్చేసరికి సానపీట అండి. అదే మనం మెటల్ పెట్టడానికి అండ్ అబ్బాయి అమ్మాయి కాలు తొక్కడానికి యూస్ చేస్తారు కదా, సో అది. సో దాని మీద ఎలా డిజైన్ తీసుకున్నాను అంటే, మెట్టలు అనేది చేతులతో కాళ్ళకు మెట్టలు పెడతారు కదా, సో దాన్ని నీట్గా ఫస్ట్ పెన్సిల్తో ఈజీగా డ్రా చేసుకున్నాను, ఎందుకంటే మనకి ఎలా రావాలి ఏంటి అనేది. ఆ తర్వాత ఫెవిక్రిల్వి పెన్, మన కలర్ పెయింట్స్ ఉంటాయి కదా, వాటితో ఎల్లో కలర్ పెయింట్ ఇచ్చుకున్నాను. ఎల్లో, రెడ్, గ్రీన్, మనకు మంచి ఆ వైబ్రెంట్ ఇచ్చే కలర్స్ మాత్రమే ఎక్కువ మట్టుకు ప్రిఫర్ చేయాలి. ఆ తర్వాత ఫెవిక్రిల్ అనే గమ్ యూస్ చేసేసి నేను కంప్లీట్ డిజైన్ అనేది స్టిక్ చేసుకుంటూ వచ్చాను. ఇన్ డీటెయిల్డ్గా చూపించే బదులు నేను లైట్గా అసలు ఎలా చేశాను ఏంటి అనేది చూస్తున్నారనమాట మీరు. ఆ అబ్బాయి మోస్ట్లీ వైట్ కలర్ కుర్తా అలా వేసుకుంటాడు కాబట్టి అబ్బాయికి వైట్ ఇచ్చాను, అమ్మాయికి రెడ్ శారీ ఇచ్చాను అనమాట. చుట్టంతా రెడ్ పూసలతో నీట్గా అలా స్టిక్ చేసుకున్నాను. దాంట్లో పెద్ద పూసలు ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి అన్నమాట, ఎందుకంటే సమానంగా సరిపోవాలి కదా. ఆ తర్వాత పైన కూడా గోల్డ్ పూసలు ఇచ్చాను. చుట్టూ చుట్టూ కూడా ఈ వైట్ కలర్ ఉంది కదా, అది కవర్ చేయడానికి ఒక లేస్, నాకు చున్నీ ఉంటే ఆ చున్నీని కవర్ చేసి దాని మీద వైట్ స్టోన్ లేస్ అతికిచ్చేసి స్టిక్ చేశాను అనమాట. చాలా క్యూట్గా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను సానపీట చేయడం మాత్రం ఫస్ట్ టైం, మిగతావి మాత్రం నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడైనా ఎవరికైనా కావాలన్నా చేసి ఇచ్చాను. మా చెల్లి పెళ్ళికి, నా పెళ్ళిళ్ళకి, ఎవరి పెళ్ళిళ్ళకైనా కుదిరినంత వరకు నేను అన్నీ చేస్తాను. బట్ సానపీట కూడా చేసుకోవాలన్న థాట్ మొన్న నాకు రీసెంట్గా వచ్చింది. సో తనకు కావాలంటే చేసి ఇచ్చానమాట. సో కంప్లీట్ అవుట్పుట్ ఇలా వచ్చింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా దీని తర్వాత వచ్చేసరికి కుండలు చూద్దాం. వీటిని ఎక్కువ మట్టికి ఆంధ్రాలో యూస్ చేస్తారనమాట, గరిక ముంత అని అంటారనమాట. సో దీంట్లో పాలు, నీళ్ళు అన్నీ వేసి, పసుపు కుంకుమ అలా వేసి అరుంధతి నక్షత్రంకి చూపించడానికి తీసుకెళ్ళినప్పుడు యూస్ చేస్తారు. దీన్ని ఎలా చేశానంటే సేమ్ ఫస్ట్ ఎల్లో కలరే తీసుకున్నాను దీనికి కూడా. ఆ తర్వాత నెమలి ఇవ్వాలనిపించింది నాకు, అందంగా క్యూట్గా నెమలి, ఏదైనా అందమైన ఒకటి ఉంది అంటే మనకు అది నెమలి అండి. సో నెమలి పింఛంది నెమలి కంప్లీట్గా అలా డీటెయిల్డ్గా స్టిక్ చేసుకున్నాను white stones with gold lace తోటి. ఆ తర్వాత ఇక్కడంతా రెడ్ కలర్ ఇచ్చాను హైలైట్ అవ్వడానికి. చుట్టూ కూడా మంచిగా ఇలా స్టోన్స్ అన్నీ స్టిక్ చేసుకున్నాను. బ్యూటిఫుల్ పర్ల్స్, పెద్ద పర్ల్స్, చిన్న పర్ల్స్ అలా నీట్గా కంప్లీట్గా కుండని ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా స్టిక్ అనేది చేసుకున్నాను. ఆ తర్వాత పింఛంలో మొత్తం గ్రీన్ కలర్ అని ఇచ్చాను. మీరు గ్రీన్, బ్లూ ఇలా ఏవన్నీ ఇచ్చుకోవచ్చు. నాకు గ్రీనే చాలా ప్రిఫరబుల్ అనిపించింది. ఇది కూడా చాలా అంటే చాలా అందంగా వచ్చింది. దీనిపైన మూత కూడా ఉంటుంది, దాన్ని కూడా సింపుల్ అండ్ క్యూట్గా రెడీ చేసేసాను.
మీకు ఎలా అనిపించిందో చెప్పండి నాకు కామెంట్ చేసేసి, ఎందుకంటే ఆ కష్టం నాకు తెలుసు, ఆ కష్టం ఏంటనేది.
కామెంట్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండి ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనిపిస్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి కొబ్బరి చిప్పలు. కొందరు కొబ్బరి చిప్పలు అంటారు, కొందరు కుడకలు అంటారు. సో వాళ్ళకి పెద్దవి కావాలన్నారనమాట. దానికోసమని కురిడి కాయలను దొరుకుతాయి, అంటే మనకు ఆయిల్ గ్రైండ్ చేసే కాయలు అనమాట. వీటిని తీసుకొచ్చి కోసేసి వాటికి ఇలా డెకరేట్ చేసేసాను. వీటిని కూడా ఫస్ట్ ఎలా చేసుకోవాలి ఏంటనేది నీట్గా పెన్సిల్ తోటి అందంగా మనము రిఫరెన్స్ కోసం అనేది డ్రా చేసుకొని ఆ తర్వాత మనకు నచ్చిన కలర్స్ తోటి అనేది డెకరేట్ చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను సేల్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాను. ఇది కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. ఎనీవే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. హోప్ మీకు ఇవన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. దీంతో పాటు ఇంకొకటి కూడా చేశాను, బట్ వీడియో తీసుకోవడం మర్చిపోయాను. అది కనుక పెళ్లి పిల్ల వాళ్ళ నుంచి వీడియో వస్తే నేను కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. Hope you like the video. Please subscribe చేయండి and love you all. Don't miss my videos.